పాలమూరు పట్టణంలో రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను పరిష్కరించి ప్రజలకు అంతరాయం లేకుండా చూడాల్సిన ప్రజాప్రతినిధులు స్వార్థ ప్రయోజనాల కోసం ఆర్టీసీ అధికారులపై ఆగ్రహంతో ఊగిపోతూ బెదిరింపులకు పాల్పడడం విస్మయాన్ని కలిగిస్తుంది.
ఒకవేళ రూల్ ప్రకారం మీరు షాప్ల ముందర ఇవి ఉండొద్దని మీరు అంటే, ఇప్పుడు మీరున్న డిపో ఎఫ్టీఎల్లో ఉంది. ఇప్పుడు మీరు డిపో కూడా తీసేయని మీరు లొల్లి పెడతారు. ఎఫ్టీఎల్లో నీళ్ళలో ఉండొద్దు, ఎఫ్టీఎల్ చెరువు మునిగిపోయేదాన్ని మీరు కట్టిర్రు, వెనకడికి ఎవడు కట్టండి, మీరు కాకపోవచ్చు, తప్పు ఎవరు చేయరు. థర్టీ టూలో థర్టీ టూలో ఎవరు చేయను, కానీ మీరు నీళ్ళలో కట్టొద్దు కదా, ఎఫ్టీఎల్ కట్టొద్దు కదా. ఎఫ్టీఎల్ మీరు కట్టింది కనుక మీరు తప్పు చేసారు. మేము పోతాం ఫుట్పాత్ చేయమంటే తీస్తాం, మీరు కూడా ఎఫ్టీఎల్ తీసేయండి అని చెప్తున్నారు ఇప్పుడు సార్. ఉదాహరణకు సార్, మీరు ఈ షాప్స్ అన్ని వదిలిపెట్టారు, వీళ్ళకే ఫ్రీ వదిలిపెట్టండి. మీ గవర్నమెంట్ లెటర్ రాయండి, లేకపోతే కొద్ది రోజులు ఆగండి, మా గవర్నమెంట్ వచ్చాక మీకు చెప్తాం.
గతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా తోపుడు బండ్లపై ఉన్న చిరు వ్యాపారులకు దుకాణ సముదాయాలను నిర్మించి ఇచ్చారు. తోపుడు బండ్ల కారణంగా ఫుట్పాత్లు ఆక్రమణకు గురై ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో పట్టణంలో పలుచోట్ల ప్రభుత్వ కార్యాలయాలకు ఆనుకొని దుకాణ సముదాయాలలో నిర్మించి అప్పగించారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద నూతనంగా దుకాణ సముదాయాలను నిర్మించి అద్దె ప్రాతిపదికన కేటాయించారు. వీటి ముందు ఫుట్పాత్ పై చిరు వ్యాపారులు వ్యాపారాలను కొనసాగిస్తుండటంతో తమ వ్యాపారాలకు నష్టం వాటిల్లుతుందని తొలగించాలని దుకాణాల యజమానులు ప్రాధేయపడుతున్నారు. డిపాజిట్తో పాటు అద్దె చెల్లించి తాము వ్యాపారాలను కొనసాగిస్తున్నామని, ముందు చిరు వ్యాపారులు తోపుడు బండ్లపై వ్యాపారాలు కొనసాగిస్తే తాము నష్టపోతామని అద్దె చెల్లిస్తున్న యజమానులు అంటున్నారు. ఇదిలా ఉండగా చిరు వ్యాపారులు తాము ఇక్కడే వ్యాపారాలు కొనసాగిస్తామని, తమ దుకాణాలను తొలగించవద్దని తాజా మాజీ ఎమ్మెల్యేలను ఆశ్రయించారు. తాజా M L A N M Srinivasa Reddy R T C bus stand ప్రాంగణానికి చేరుకొని ఫుట్పాత్లను ఆక్రమించుకొని వ్యాపారాలు కొనసాగిస్తున్న వారికి మద్దతుగా ఆర్టీసీ అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చిరు వ్యాపారుల జోలికి వెళ్లవద్దని హెచ్చరించారు. ఆదివారం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ రంగప్రవేశం చేసి చిరు వ్యాపారులకు మద్దతుగా ఆర్టీసీ అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆర్టీసీ డిపో ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని, దానిని కూడా తొలగిస్తారా అని ఎదురు ప్రశ్నించారు. మీరు ఇప్పుడు ఇబ్బంది పెట్టినా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ ఇక్కడే వ్యాపారాలు కొనసాగేలా చూస్తామని చెప్పారు. ఆర్టీసీ అధికారులు వివరణ ఇచ్చేందుకు ప్రయత్నించినా మాజీ, తాజా ఎమ్మెల్యేలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఫుట్పాత్ల ఆక్రమణ వెనుక కూడా పెద్ద దందా కొనసాగుతుందని, ఖాళీ స్థలం దొరికితే చాలు ముందుగా డబ్బాలు వేసుకొని అదును చూసి ఏకంగా దుకాణ సముదాయాలనే నిర్మించుకుంటున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రజాప్రతినిధులు ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా, ఫుట్పాత్లు ఆక్రమణ జరగకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.